హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే కాబట్టి చాలా లేట్గా లేసాను. యాక్చువల్లీ ఈరోజు సండే అంటే సాటర్డేస్ లేట్గా పడుకుంటాను అనమాట. నైట్ పడుకునేసరికి టూ థర్టీ అయ్యింది. సో ఇంకా మార్నింగ్ లేచేసరికి నేను లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా లేచిన తర్వాత అయితే నేను త్వరగా ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మాత్రం ఈరోజు ఓట్స్ దోశలు అయితే వేశానండి. అసలు ఇంకెప్పుడు ఓట్స్ దోశలు ట్రై చేయొద్దు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఓట్స్ దోశ వేసిన ప్రతిసారి ఎలా అనిపిస్తుందంటే ఏదో పిండిలో చట్నీ ముంచుకుని తింటున్నాము అన్న ఫీలింగ్ వస్తుంది. అదేమి వేగింది మంచిగా దోశలు నార్మల్ దోశలు తింటాం చూసారా, అలాంటి ఫీలింగ్ అయితే మాకు ఏమీ రావట్లేదు. సో ఇంకా ఓట్స్ దోశ వేయొద్దు అనేసి అంటున్నారు మా వారు. ఆ ఓట్స్ దోశలోకి వేరుశనగ చట్నీ అయితే చేసామండి. ఇంకా తర్వాత అయితే ఈరోజు సండే కదండి, ఎప్పుడు చికెన్ మటనే తింటున్నాం అనేసి మా వారు అయితే చేపలు తీసుకొచ్చారు. ఈ చేపల్ని నేను ఒకసారి నార్మల్గా కడిగేశానండి బ్లడ్ అంతా వెళ్ళే వరకును. తర్వాత దీంట్లోకి ఉప్పు నిమ్మరసం వేసి కాసేపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే అలా వదిలేశాను. తర్వాత ఇంకొక టూ టైమ్స్ నీట్గా అయితే వాష్ చేశాను. ఎక్కువ చేపలేం కాదు, ఒక చేప అయితే తెచ్చినట్టున్నారు. కానీ మా మను తల్లి గ్రేవీలో తినదు, ఫ్రై ముక్కలు తింటది. సో మను కోసం ఒక నాలుగు ముక్కలు ఫ్రై పెట్టి మిగతాది మా కోసం అయితే గ్రేవీ వండుతానండి. సో ఈ రోజు ఈ వ్లాగ్ అంతా డైరెక్ట్గా మాట్లాడుతూనే షూట్ చేసేస్తాను. కూర ఎలా వండుతున్నాను ఏంటన్నది కూడా డైరెక్ట్గా మాట్లాడేస్తానండి. ఫస్ట్ అయితే ఇవి నేను ఉప్పు కారం పసుపు పెట్టుకుని మసాలా అయితే రెడీ చేసుకుంటాను. ఇంకోండి, ఇవి మొత్తం మా వారు తీసుకొచ్చిన చేప ముక్కలు అనమాట. ఇంకా నేను ఫ్రైకి అలాగే గ్రేవీకి కలిపి ఒకేసారి ఇందులోకి వేసేసుకుంటున్నాను. మసాలా పొడి, ఇది మసాలా పొడి అండి. అంటే ఇప్పుడు నేను ఎలాగూ పులుసు పెట్టట్లేదు కాబట్టి మసాలా పొడి అయితే వేసాను. తర్వాత దీంట్లోకి చేప ముక్కలకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మసాలా పొడి ఉప్పు వేసానండి, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇంకా కూరకి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. ఇంకా వీటిని బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. నేను ఈరోజు ఈ కూరలు ఎలా వండాను అని మాత్రమే మీకు చూపిస్తున్నానండి. నేను వండిన కూరలు మీరు ట్రై చేయొద్దు. నేను ఏమన్నా తప్పులు చేస్తే ఇలా కాదు అలా అని చెప్పండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. నేను ఎవరిని నా కూరలు ట్రై చేయమని చెప్పనండి, ఎందుకంటే ఒక్కోసారి చాలా బాగా వస్తాయి కూరలు, ఒక్కోసారి రావన్నమాట. ఇంకోండి, ఇది అయితే బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఇందులో నాలుగు ముక్కలు మను కోసం ఫ్రై పెడదాం అనుకుంటున్నాను కదండి. ఆ ఫ్రై ముక్కలు తీసి పక్కన పెట్టుకుని మిగతాది కూర వండేస్తాను. సో ఫ్రై కోసం మంచివి నాలుగు ముక్కలు అయితే తీసుకుంటున్నానండి. ఇంక ఇలాంటి ముక్కలు అయితే ఫ్రై బాగుంటుంది కదా.
నాకు ఫ్రై ఇష్టము, పులుసు ఇష్టము, గ్రేవీతో చేసింది ఏదైనా కూడా నాకు చాలా ఇష్టము.
చేపలు ఇష్టమండి.
ఇంకోండి ఈ నాలుగు ముక్కలు ఫ్రై కోసం అయితే తీసాను. ఇక ఈ మిగతాదంతా కూర అయితే వండేస్తానండి. ఇంకోండి ఇలా అయితే పక్కన పెట్టాను. ఈ చేపలోనే మనకి కొంచెం సొన అయితే వచ్చిందండి. ఆ సొననైతే ఇలాగా నీళ్ళలో పెట్టి ఉడికిచ్చేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి.
నెక్స్ట్ నన్ను
చేపల కూరలోకి అంటే నేను ఇప్పుడు గ్రేవీ వండుతున్నాను కదా, దాంట్లోకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. గసగసాలు తీసుకున్నానండి. దీంట్లో కొంచెం జీలకర్ర కలిసిపోయింది. గసగసాలు ఒక స్పూన్ వేసానండి. ధనియాలు కూడా ఒక చిన్న స్పూన్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ నాలుగు లవంగాలు వేసాను. వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, అలాగే చిన్న చెక్క ముక్క కూడా వేసుకున్నానండి.
దాల్చిన
అంతే, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. మసాలా పొడి అయితే మిక్సీ పట్టేసానండి. దాన్ని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదే మిక్సీ జార్లో ఆనియన్స్ అయితే వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేస్తానండి మెత్తగాని. ఆనియన్స్ అయితే మిక్సీ పట్టేసానండి. ఇంకో కూర వండడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి స్టవ్ పైన అయితే ఈ గిన్నె పెట్టుకున్నాను. చేపల కూర అంటే కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం నూనె ఎక్కువగానే వేసుకుంటానండి. నూనె అయితే వేడెక్కిపోయిందండి. దీంట్లోకి మిక్సీ పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ని కొద్దిసేపు అయితే నూనెలో వేగనిస్తానండి. ఆనియన్స్తో పాటే పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయ కొంచెం పెద్దగానే కట్ చేశాను, ఎందుకంటే చిన్న చిన్నవి అయితే పిల్లలకు అడ్డపడితే కారం అంటారని. సో ఈ కొద్దిసేపు వేగనిస్తానండి ఇలాగ నూనెలోని. ఇది కొంచెం వేగింది కదండి. దీంట్లో ఇందాక నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను కదా మసాలా పొడి, అది కూడా వేసేస్తున్నాను. సో ఇవి రెండు దగ్గరికంటా వేగిచ్చేసుకుంటాను ఇంకా నూనెలోని. ఒక పక్కన చేపల కూరకి ఉల్లిపాయలు మగ్గి పెడుతున్నానండి. ఇంకా ఈ పక్కన అయితే పిల్లల కోసం ఫ్రై అయితే వేపిస్తున్నాను, చేపల ఫ్రై. దలసరిగా ఉండే మూకుడైతే పెట్టుకున్నానండి. ఒక గరిటెడు నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె అయితే వేడెక్కిపోయిందండి. ఇంకా ఒకేసారి నాలుగు ముక్కల్ని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకోండి నాలుగు చేప ముక్కలు అయితే ఇందులో వేసేసాను. ఇది స్లోగా వేగుతుంది, కంగారు లేదు. ఈ లోపల నేను ఇంకా చేపల కూర అయితే వండేస్తాను. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఇందాక ఉప్పు కారం అన్ని వేసి పెట్టాను కదా, చేప ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. Fish fry ముక్కలు ఒకవైపు వేగిపోయినాయండి. సో ఇప్పుడు వీటిని నేను మరొక వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇంకోండి ఒకవైపు చక్కగా వేగిపోయినాయి కదా, రెండో వైపు కూడా వేగిపోతే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. చేప ముక్కలు వేసాను కదండి, కాసేపు అయితే ఒక వైపు వేగనిచ్చేసాను వీటిని. ఇప్పుడు ఇంకొక వైపుకి స్లోగా టర్న్ చేస్తాను. ముక్కలన్నీ ఒక వైపుకి అయితే తిప్పేసానండి. ఒకసారి దీన్ని కుదుపుతాను, అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ ముక్కలకి చక్కగా అంటుకుంటది కదా. అంతే. ఇంక ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వరకు వేస్తున్నాను. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసేసానండి. ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ మొత్తాన్ని మరిగిచ్చేస్తాను. సో చేప ముక్కలు కూడా ఉడికిపోతాయి. కూర జస్ట్ ఇప్పుడే కుదిపేసానండి, ముక్కలన్నీ అటు ఇటు కదిలేలాగా. ఇందాక సొన్న నేను ఉడికించి ఉంచాను కదా, సొనను కూడా ఇందులో వేసేస్తున్నాను. పెద్ద ఎక్కువ సొన లేదండి, కొంచెమే ఉంది. సో అది ఇందులో వేసేసాను. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంక నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. సో కూర అయితే వండేసానండి. ఇది తిన్నాక టేస్ట్ ఎలా ఉంది అని చెప్తాను. తినేటప్పుడు కూడా వీడియో తీస్తాను. మా వారు పడుకున్నారు, ఆయన లేపుతాను.
చేపల కూరలోకి వైట్ రైస్ అయితే వండానండి. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. అన్నాన్ని కూడా ఇంకా నేను వార్చేస్తున్నాను. మా వారు అయితే ఫిష్ బిర్యానీ చేయొచ్చు కదా అని అడిగారు. బాబా నేను అలాంటివి తినలేను, నేను చేయను అనేసి అన్నాను.
ఇది కూడా అయినా రెండైనా అయినా
ఉమ్. ఒకటి చాలు. సొన ఇంకా అంతే ఇంకా చాలు నాకు.
ఇంక ముక్క ఎత్తాను, చిన్న ముక్క. సాయంత్రంకి ఇదే మరి.
అదే ఫ్రై ముక్కోటి ఆ ముక్కోటి సరిపోద్ది.
అదిగో ఫ్రై చేసాను మరి, అంటే చిన్న ముక్క పడిపోయింది నీకు.
ఆ, ఆ, సొన ఆ, చిన్న సొన చిన్న ముక్క చాలు, పిల్ల తింటది కదా ఇష్టంగా.
కదే ఇది పులుసు గ్రేవీ ఒకటే పడ్డది, ఇంకోటి అయినా అంటున్నాను.
సరిపోద్ది. సరిపోద్ది, గ్రేవీ ఉత్తి గ్రేవీ వేయి చాలు.
శ్రీవారు కూర ఎలా ఉందే? నిజంగా బాగుంది కదా?
అవును.
Thank you.
నాకు అన్ని పెట్టట్లేదు పాపం.
పెడతానమ్మా, వేడిగా ఉంది తల్లి, కాలుతున్నాయి నాకు.
మరమ్మ చెయ్యి కాలాలా?
అమ్మ చెయ్యి కాలిపోయింది తల్లి.
పాపం మాను కనపడట్లే కదా అంటే ఇటువైపు వైట్ దాంట్లో కనపడ.
మనకు కనిపిస్తుంది. దా అమ్మ, బాగుందా? బాగుందా? చాలా చాలా బాగా చేశాను నేను ఈరోజు.
అవును.
చేపల కూర వండుతూ వచ్చేసింది నాకే. మరి సొనేనమ్మా, సొన సొన ఉంది, చేప సొన.
మా డాడీ కూడా ఒకసారి ఒక పాత ఇంటికాడ ఫిష్ ఫ్రై చేశాడు మా డాడీ.
ఎప్పుడు వెళ్ళిపోతున్నావా?
చేపల కూర అయితే బాగా వచ్చిందండి. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారైతే బనానా ఆవకాడో మిల్క్ షేక్ అయితే చెయ్యి అని అడుగుతున్నారండి. అందుకనేసి పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పాలు మరిగే లోపల ఈ గిన్నెలన్నింటినీ సర్దేసి ఇప్పుడు లంచ్ తర్వాత వచ్చిన సామాన్లు ఉన్నాయండి, వాటిని అయితే నేను క్విక్గా తోమేస్తాను. ఇంక ఈ గిన్నెలు తోమడం ఇవేమి వీడియో అయితే తీయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ నుంచి డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియో షూట్ చేశాను కదా, సో లెందీ అయిపోద్ది, అందుకని అవి ఏమీ తీయట్లేదు. ఇవి కడిగేసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. గిన్నెలన్నీ నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా బయట అయితే మొత్తం మబ్బేసేసింది, గాలి కూడా వేస్తుంది, వర్షం వచ్చేస్తుందేమో అన్నట్టుగా ఉందండి క్లైమేట్. మళ్ళీ బట్టలు నిన్న నైట్ మా హస్బెండ్ వాషింగ్ మిషన్లో వేసేసారనమాట. ఇంకా అవి ఆరిపోయినాయండి. ఇంకా వాటిని తీగల మీద నుంచి తీసేసాను, మళ్ళీ వర్షం వస్తే తడిచిపోతుంది, ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి అవి వెళ్ళిపోతాం కదా అనేసి వాటిని అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి ముందే నీట్గా మడతలు పెట్టేసి ఎక్కడ బట్టలు అక్కడైతే సర్దేసుకున్నాను అనమాట. హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయండి, బద్దకిచ్చేస్తున్నాను. చాలా బద్ధకం వచ్చేసిందండి. ఇది వరకు ప్రతిరోజు బట్టలు వాషింగ్ మిషన్ లేనప్పుడు హ్యాండ్ వాష్ చేసి ఉతికేదాన్ని, అలాంటిది ఇప్పుడు ఒక్క చీర షాంపూ వేసి ఉతుక్కోవాలి, అయినా కూడా నేను చాలా బద్దకిచ్చేస్తున్నాను. నాది మొన్న ఫ్రైడే కట్టుకున్న శారీ ఉందనమాట, హ్యాండ్ వాష్ చేసుకోవాలి దాన్ని షాంపూ పెట్టి. కానీ అలా అలా బతికిస్తున్నాను. ఈ పిల్లల డ్యాన్స్ యూనిఫామ్లు ఇది వరకు చేత్తో ఉతికేదాన్ని, అలాంటిది వాషింగ్ మిషన్లోనే వేస్తున్నాను. అవేమో నల్లగా మాసిపోయినట్టుగా అయిపోతున్నాయి. చూడాలి రేపు ఎప్పుడైనా హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలన్నీ రేపు అయితే వాష్ చేసేయాలి. ఇంక ఇదిగోండి మొత్తము మా వారి బట్టలన్నీ అయితే తను నేను వాషింగ్ మిషన్లో వేసుకున్నారు. అయ్యో నాకు చెప్పాల్సింది కదా, ఇవి కొత్త బట్టలు కదా, నేను హ్యాండ్ వాష్ చేద్దును, నువ్వు ఎందుకలా వేసేసావని అన్నాను. ఏమో నాకు తెలీదు, నేను అన్ని నా బట్టలు వేసేసుకున్నాను అనేసి చెప్తున్నారన్నమాట. నేను కొత్త బట్టలు ఎప్పుడూ మిషన్లో వేయనండి, ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటాను. రెండు మూడు సార్లు హ్యాండ్ వాష్ అయిన తర్వాతనే నాలుగో వాష్ నుంచి అలాగా మిషన్ వాష్ అయితే వేస్తాను అనమాట. కొత్త బట్టలు ఏవి డైరెక్ట్గా మిషన్ వాష్ అయితే అసలు చేయనివ్వను అనమాట నేను. ఇంక ఇదిగోండి బట్టలు అయితే మడతలు పెట్టేసి పిల్లల బట్టలు పిల్లల చోట, మా హస్బెండ్ బట్టలు మా హస్బెండ్ దాంట్లో అయితే పెట్టేశాను. నావి పెద్దగా ఏమి లేవు, రెండు నైటీలే ఉంటున్నాయి. మన వ్లాగ్ కూడా ఏమి షూట్ చేయలేదు కదా, సో పొద్దున ఒక నైటీ, సాయంత్రం ఒక నైటీ. కానీ అసలు ఇక్కడ క్లైమేట్ మబ్బు వేసేస్తుంది కానీ చాలా ఉడుగ్గా ఉందండి. రోజుకి రెండు మూడు సార్లు అలా చన్నీళ్ళు స్నానం చేస్తేనే ప్రశాంతంగా ఉంటుంది.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. పది నిమిషాలు తక్కువ ఐదు అవుతుంది. పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాము. పిల్లలేమో అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటే నేనైతే వాకింగ్ చేసుకుంటాను. మా వారు కూడా వస్తున్నారు.
అవసరం లేదు.
చాలా రోజులైంది మా వారు నేను కలిసి వాకింగ్ చేసి. రోజు నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. ఇంక ఈ రోజు ఇద్దరము కలిసి వాకింగ్ చేస్తాము. ఇలా నేను వాకింగ్ వెళ్ళేటప్పుడు ఫోన్ అవి ఏమి తీసుకుని వెళ్ళండి. అట్లీస్ట్ ఈ వాకింగ్ చేసే వన్ అవర్ అయినా ఫోన్కి దూరంగా ఉండాలి అనేసి నా ఒపీనియన్. సో అందుకనేసి ఫోన్లన్నీ ఇంట్లో పెట్టేసి వెళ్తాను.
వాకింగ్
వాకింగ్ చేసేసి నేను ఇంటికైతే వచ్చేసానండి. మా వారేమో పిల్లల్ని డ్యాన్స్ క్లాస్ దగ్గర నుంచి కాసేపు స్విమ్మింగ్ దగ్గరికి తీసుకెళ్తాను అన్నారు. నిన్న కూడా వెళ్ళలేదు, మబ్బు వేసేసింది, వాన వస్తుందేమో నేను తీసుకెళ్ళలేదనమాట. పిల్లలు ఏంటంటే మేము కాసేపు నీళ్ళల్లో ఆడుకుంటాము, స్విమ్మింగ్కి వెళ్దాము అని అడుగుతున్నారు అనేసి వెళ్ళారనమాట. ఇంకా నేను బియ్యం అయితే కడుగు పెట్టేశానండి స్టవ్ మీద. పిల్లలు వచ్చేస్తే వాళ్ళకి తలస్నానాలు చేపిస్తాను. కుంకుడుకాయలు కూడా నానబెట్టేశాను. తర్వాత కొంచెం భోజనం చేసేసి ఆ తర్వాత కాసేపు అయితే చదివించాలి. ఇంకా పిల్లలు రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. లోపల ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. టైం అయితే ఎయిట్ థర్టీ అయ్యిందండి. పిల్లలు డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకైతే తలస్నానం చేపించేశాను, కుంకుడుకాయ పెట్టి నలుగెట్టి.
మ్యాంగో తినమను.
తర్వాత ఇంకోటి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. బాగా ఆకలేస్తుంది, తలనొప్పిగా ఉంది మళ్ళీని. కొంచెం అన్నం అయితే తినేసి పడుకోవాలి, గిన్నెలు తోమేసి. మార్నింగ్ చేసిన కూరలు ఉన్నాయి కదండి, చేపల కూర వేడివేడిగా అన్నం వండేసాను. అవి వేసుకుని అయితే ఇప్పుడు మేము డిన్నర్ చేసేస్తాము. టైం అయితే నైన్ ఫార్టీ అవుతుందండి. డిన్నర్ చేసేసాను, గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఇదిగోండి గ్యాస్ స్టవ్ని టూ డేస్ నుంచి క్లీన్ చేయాలి అనుకుంటున్నాను కానీ చేయట్లేదు. ఇంకా రేపు ఖచ్చితంగా చేసేస్తాను. నాకు ఇంకా తలపోటు వస్తుంది, పడుకోవాలనిపిస్తుందండి.
వాటర్ లేకుండా ఉందన్నమాట.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.
Without fresh water for year thirteen times.
Bye bye.